Bollywood actor Saif Ali Khan తన నివాసంలో ఓ అగంతకుడి చేతిలో కత్తిపోట్లకు గురి కావడం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. ఇంట్లోకి దొంగతనానికి వచ్చిన వ్యక్తి ఇంటి సిబ్బందితో పాటు తన కుటుంబంపై దాడి చేసే ప్రయత్నాన్ని సైఫ్ ప్రాణాలకు తెగించి అడ్డుకునే ప్రయత్నంలో తీవ్రంగా గాయపడ్డం సినీ పరిశ్రమని విషాదంలోకి నెట్టింది. అయితే ఈ సంఘటనలో సైఫ్ చేసిన సాహసం గురించిన ఆసక్తికరమైన విషయాలు మీడియాలో వెలుగు చూస్తున్నాయి. Mumbai లోని బాంద్రాలో సైఫ్ అలీ ఖాన్కి చెందిన విలాసవంతమైన నివాసంలోకి హై సెక్యూరిటీ కళ్లుగప్పి అగంతకుడు ప్రవేశించాడు. ఇంట్లోకి వచ్చిన దొంగని గమనించిన సిబ్బంది అతన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఇంట్లో అలజడి, గొడవ వినిపించడంతో Saif Ali Khan అలర్ట్ అయి సిబ్బందికి అండగా నిలిచే ప్రయత్నం చేశాడు. దొంగకి నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. కానీ సిబ్బందిని వదిలేసి అగంతకుడు Saif Ali Khan పైకి పదునైన ఆయుధంతో దూకాడు అని ప్రత్యక్ష సాక్షులు మీడియాకి వెల్లడించినట్టు సమాచారం. Saif Ali Khan నచ్చచెప్పేందుకు ప్రయత్నాలు ఫలించకపోవడంతో తన కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశాడు. సిబ్బందిని పురమాయించి అగంతకుడి దాడిని అడ్డుకునేందుకు చర్యలు తీసుకున్నాడు. అయితే తన భార్య కరీనాని, తన కుటుంబ సభ్యుల్ని పై అంతస్తుకు చేర్చే ప్రయత్నం చేశాడు. వారిని మెట్ల ద్వారా పైకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉండగా అగంతకుడు సైఫ్ అలీ ఖాన్ పై దాడికి ప్రయత్నించాడని సిబ్బంది ద్వారా తెలిసిన సమాచారం. అయితే ఎంతమంది అగంతకులు ఇంట్లోకి చొరబడ్డారు, వారెవరు అనే విషయంపై Mumbai క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఆరా తీస్తున్నారు. తన కుటుంబానికి ఎలాంటి హాని జరగకుండా Saif Ali Khan అగంతకుని వారించాడు. ఫ్యామిలీ మెంబర్స్కి దొంగకి మధ్య నిలిచాడు. ఈ క్రమంలోనే సైఫ్కి ఆరు కత్తిపోట్లు పడ్డాయి. ఒకటి వెన్నుముక సమీపంలో బలమైన గాయమైంది. మొత్తం ఆరు కత్తిపోట్లు కాగా రెండు చోట్ల లోతుగా బలంగా గాయాలు అయ్యాయని lilavati hospital వర్గాలు తెలిపాయి. Saif Ali Khan వ్యక్తిగత సిబ్బంది, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ఘటన తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో జరిగింది. గాయపడిన ఆయన్ని సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో లీలావతి హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం ఆయనకి వైద్యులు సర్జరీని నిర్వహించారు. అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్స్ తెలిపారు.